ఆంధ్రప్రదేశ్ జిల్లా కలెక్టర్ను ఎవరు నియమిస్తారు? The correct option is C Andhra Pradesh governor. జిల్లా కలెక్టర్ ప్రధాన బాధ్యత ఏమిటి? The correct option is D పైవన్నీ. కలెక్టర్ల నియామకాలు, బదిలీలను ఏ శాఖ నిర్వహిస్తుంది? The correct option is C general administration శాఖ. ఒక జిల్లాకు అధిపతిగా పనిచేసే ఐఏఎస్ అధికారి ఎవరు? The correct option is B జిల్లా కలెక్టర్. జిల్లా కలెక్టర్ను శాంతి భద్రత విషయంలో ఎవరు సహాయపడతారు? The correct option is B SP. జిల్లా కలెక్టర్ ఎవరికి ప్రత్యక్షంగా రిపోర్ట్ చేస్తారు? The correct option is C chief secretary. 2022లో ఎన్ని జిల్లాలు కొత్తగా ఏర్పడ్డాయి? The correct option is C 13. 2022లో విశాఖపట్నం నుండి విడిపోయిన జిల్లా ఏది? The correct option is B Alluri Sitaramaraju. ఐఏఎస్గా జిల్లాకు కలెక్టర్ కావాలంటే యూపీఎస్సిలో ఎంత ర్యాంక్ అవసరం? The correct option is C cadre బట్టి ఉంటుంది. ఆంధ్రప్రదేశ్లో తొలి మహిళా కలెక్టర్ ఎవరు? The correct option is C Padmavathi. జిల్లా కలెక్టర్ సాధారణంగా ఒక జిల్లాలో ఎంతకాలం పనిచేస్తారు? The correct option is B 2 సంవత్సరాలు. కలెక్టర్ ఏ పదవిని కూడా నిర్వహిస్తారు? The correct option is B జిల్లా మెజిస్ట్రేట్. జిల్లా స్థాయిలో విపత్తు నిర్వహణను ఎవరు నిర్వహిస్తారు? The correct option is B జిల్లా కలెక్టర్. 2025లో ఈ ఆఫీస్ అమలులో ఉత్తమంగా పనిచేసిన జిల్లా కలెక్టర్ ఎవరు? The correct option is A Anakapalli. Polavaram project బాధిత గ్రామాల బాధ్యత కలెక్టర్ ఎవరు? The correct option is B Eluru. కలెక్టర్లు ముఖ్యంగా ఏ పథకాలు అమలులో పాత్ర పోషిస్తారు? The correct option is D పైవన్నీ. గ్రీవెన్స్ రిజిస్ట్రేషన్ కోసం లెక్చరర్ల ప్రోత్సహించే మొబైల్ యాప్ ఏది? The correct option is B స్పందన. ఎన్నికల సమయంలో కలెక్టర్ ఎవరి సమన్వయంతో పనిచేస్తారు? The correct option is A chief electoral officer. నాగరికుల ఫీడ్బ్యాక్ కొరకు ఏ పోర్టల్ ఉపయోగిస్తారు?
The correct option is C స్పందన. భూసేకరణలో కలెక్టర్ పాత్ర ఏమిటి? The correct option is C ప్రత్యక్ష అమలు మరియు నష్టపరిహారం. జిల్లాలో గణతంత్ర దినోత్సవ, స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు అధికారి ఎవరు? The correct option is C జిల్లా కలెక్టర్. రెవెన్యూ కోర్టులో కలెక్టర్ ఏ అధికారాన్ని వినియోగిస్తారు? The correct option is C revenue court అధికారులు. ఏపీలో సంక్షేమ పథకాలను ట్రాక్ చేయడానికి కలెక్టర్లు ఏ టూల్ ఉపయోగిస్తారు? The correct option is D RTGS. 2025లో స్పందన ద్వారా అత్యుత్తమ సేవలు అందించిన జిల్లా కలెక్టర్ ఎవరు? The correct option is C Tirupati. మీ జిల్లా కలెక్టర్ పేరేమిటో కామెంట్ చేయండి.